మొట్టమొదటిగా చాలా ఏళ్ల తర్వాత మళ్ళా డ్రిప్ ఇరిగేషన్ మీద సబ్సిడీ కింద డ్రిప్పులు పంచడం జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీ వాడుకోండి, మీ మీద పని ఒత్తిడి తగ్గించుకోండి, అధిక దిగుబడి పెంచండి, ఆ ఖర్చు ఏదో నేనే భరిస్తా అంటే రాష్ట్రం తరఫున మేము భరించి మీ అందరికీ కూడా సబ్సిడీలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా రాష్ట్రంలో కేటాయించినటువంటి 3 లక్షల హెక్టార్లో 10% అంటే దగ్గర దగ్గర 30,000 హెక్టార్లకు కడప జిల్లాకే అలాట్ చేయడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి వర్యులకి, గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రైతులందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. 90%, 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళందరికీ 90% ముందులాగే, పెద్ద రైతులందరికీ కూడా 5 ఎకరాల పైన ఉన్నందుకు కూడా 70%, స్ప్రింక్లర్ల పైన చిన్న రైతులకు 55%, పెద్ద రైతులందరికీ కూడా 45%తో కూడా సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. 90% సబ్సిడీ పోతే చిన్నకారు రైతులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మన దగ్గర 70 to 80% రైతులందరూ కూడా దీనివల్ల ఉపయోగం ఉంటుంది. అధిక దిగుబడి, తక్కువ పనితో మీ దీని ఫర్టిలైజర్స్ కూడా చాలా తక్కువ వాడకం జరుగుతుంది. ఎంత కావాలో అంత మోతాదులోనే కరెక్ట్గా చెట్టు దగ్గరకు, మొక్క దగ్గరకు చేర్చడం ద్వారా అధిక దిగుబడి ఉంటుంది. కాబట్టి ఇది అందరూ తప్పకుండా వాడాలి రైతులు. ఇప్పుడు వర్షాభావం వల్ల పాడైపోయిన శనగ పంటలు ఇవన్నీ తీసేసినా కూడా ఇంకొక పంట వేసుకోవడానికి కూడా అది వేసుకునే లోపల కూడా స్ప్రింక్లర్లు ఏమైనా మీరు ఇప్పుడు పెట్టుకుంటే తెప్పించడానికి అవకాశం ఉంది. కాబట్టి వాటికి కూడా రిజిస్ట్రేషన్ చేసుకొని అన్నీ మీకు కావాల్సిన అప్లై చేసుకుంటే తొందరలో ఒక 15 నుంచి 20 రోజుల లోపల తెప్పించడానికి ప్రభుత్వం అన్ని రకాలుగా కృషి చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొక్కసారి, అలాగే మా అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రులు కూడా త్వరగా త్వరగా ఈ పనులన్నీ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం ఆయన వెనక నుండి జరిపించారు కాబట్టి ఆయనకు కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది మంచి ప్రభుత్వం.